అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం నలభై ఒకటవ భాగము. రచయిత వేదస్విని గారు. అర్జున్ ప్రసాద్, శక్తి నువ్వు ఇక్కడ ఆవేశపడటం కాదు చేయవలసింది. నువ్వు దక్ష దగ్గరికి వెళ్ళు. దక్ష ఏ పరిస్థితిలో ఉందో ఏంటో, ఇప్పటికే తనకి హెల్త్ బాగోలేదు, నా కోడలికి ఏం కాకూడదు అని చెప్పి తర్వాత ఏం చేయబోతున్నావు శక్తి, నీ ప్లాన్ ఏంటి అని అడుగుతాడు. శక్తి చాలా కాన్ఫిడెంట్గా, ఏముంది డాడీ, మీ కోడలు మీ కోడలు మీ కోడలు అంటున్నారు కదా, అదే నిజం చేద్దామని అనుకుంటున్నానని అక్కడ నుండి కమిషనర్ ఆఫీస్కి బయలుదేరుతాడు. అర్జున్ ప్రసాద్ వీడేంటి అలా మాట్లాడుతున్నాడు, నిజం చెప్పేస్తానని అంటున్నాడు అని ఆలోచించుకొని కొంపదీసి ఇప్పుడు దాక్షాయిని పెళ్లి చేసుకుంటాడా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. అయినా ఈ పరిస్థితుల్లో దాక్షాయిని పెళ్లికి ఒప్పుకుంటుందా? ఒప్పుకున్నా ఒప్పుకున్నా వీడు ఫిక్స్ అయితే ఆ పెళ్లి జరగాల్సిందే. అమ్మో నా కొడుకు పెళ్లి చాలా గ్రాండ్గా జరగాలి అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. ఇక్కడ సూర్య దక్ష మోకాలికి తగిలిన గాయాలకు ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటే దక్ష మాత్రం నేను సిద్ధును చూడాలి సూర్య సార్ అని అంటూ ఉంటుంది. దక్షకి కడుపులో చాలా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. సిద్ధుని ఎత్తుకొని చాలా పరుగులు తీసింది కదా, ఆ నొప్పి సిద్ధు కనిపించటం లేదు అన్న బాధ ముందు చాలా తక్కువగా అనిపిస్తూ ఉంటుంది దక్షకి. శక్తి అప్పుడే కమిషనర్ ఆఫీస్కి చేరుకొని తన క్యాబిన్లోకి వెళ్తాడు. చాలా స్టైల్గా కుర్చీలో కూర్చుంటాడు శక్తి. దక్ష, సూర్య, వంశీలు కూడా శక్తి వెంటే వెళ్తారు. దక్ష, శక్తి సార్ ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటుంది. శక్తి మాత్రం సూర్య వైపు చూస్తూ, ఏంటి సూర్య, ఆ అమ్మాయి ఇంకా ఇక్కడే ఉంది, ఇంకా కేసు ఫైల్ చేయలేదా ఏంటి? నా మీద ఏమో కేసులు పెట్టింది, ఇప్పుడు నువ్వు నా మీద ఎంక్వైరీ ఇన్వెస్టిగేట్ చేస్తావా అని వెటకారంగా అంటాడు శక్తి. సూర్య మాత్రం శక్తి వైపు సీరియస్గా చూస్తాడు. అప్పుడు దక్ష, నేను మీ మీద కేసు పెట్టడానికి రాలేదు శక్తి సార్, ప్లీజ్ ఒకసారి నా మాట వినండి. మీకు నా మీద కోపం వస్తే నన్ను తిట్టండి, అవసరమైతే కొట్టండి, కానీ సిద్ధుని ఎవరో కిడ్నాప్ చేశారు, సిద్ధుని వెతికించండి శక్తి సార్. నాకు తెలుసు మీరు తలుచుకుంటే నా సిద్ధు నా దగ్గరికి క్షణాల్లో వచ్చేస్తాడు, ఈ ఒక్క హెల్ప్ చెయ్యండి అని బ్రతిమలాడుతుంది దాక్షాయిని. శక్తి దక్ష వైపుకి చాలా యాటిట్యూడ్గా చూస్తూ, ఏంటి నేను నీకు హెల్ప్ చేయాలా? నువ్వే కదా నా హెల్ప్ నా సపోర్ట్ ఏం అవసరం లేదు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఈ సిటీ నుండి దూరంగా వెళ్ళిపోవాలనుకున్నావు, మరి ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు? అయినా నీతో మాట్లాడే ఇంట్రెస్ట్ నాకు లేదు. అయినా నా సిద్ధు నా సిద్ధు నా ప్రాణం కంటే ఎక్కువ, వాడిని నేను చాలా బాగా చూసుకుంటాను అని అంటూ ఇక్కడ నుండి దూరంగా తీసుకువెళ్ళిపోవాలి అనుకున్నావు కదా, చాలా పొగరుగా మాట్లాడావు కదా, అలా ఎలా సిద్ధుని కాపాడుకోలేకపోయావు? అంతేనా నీ పొగరు? వెళ్ళు ఇక, వెళ్ళి ఒంటరిగా వెతుక్కోపో అని చాలా హార్ష్గా అంటాడు శక్తి. శక్తి మాటలకు దక్ష, ప్లీజ్ శక్తి సార్ అలా మాట్లాడకండి, నా కోసం కాకపోయినా సిద్ధు కోసమైనా చైతన్య బావ కోసమైనా మీరు సిద్ధుని వెతకాలి, ప్లీజ్ శక్తి సార్. అయినా నేను మీ ఈగోని హర్ట్ చేశాను కదా శక్తి సార్, వాటన్నిటికీ నేను సారీ చెప్తున్నాను, మీకు దండం పెడతాను, మీరు ఏం చెప్పినా వింటాను, మీరు చెయ్యమనేది చేస్తాను, నాకు నా సిద్ధు కావాలి శక్తి సార్, పాపం వాడికి అసలే హెల్త్ బాగోలేదు అని చాలా ఎమోషనల్ అవుతూ ఈ లోకంలో నాకంటూ ఉన్నది సిద్ధు ఒక్కడే. వాడు నాకు దూరమైతే నేను బ్రతకలేను. ఇంకా నాకు ఏ విషయాలు తట్టుకునే శక్తి లేదు శక్తి సార్. నా కొడుకు కోసం ఏదైనా చేస్తాను అని అంటూ దాక్షాయిని శక్తి కాళ్ళపైన పడి ఏడుస్తూ ఉంటుంది. దాక్షాయిని అలా చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయని శక్తి తన దక్షని అలా తన కాళ్ళ దగ్గర పడి ఉండటం చూసిన శక్తి గుండె విలవిలలాడిపోతుంది. దక్ష అలా శక్తిని బ్రతిమలాడటం చూసి సూర్యకి కూడా చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. వంశీ అయితే ఏకంగా దక్షని చూసి ఏడుస్తూ ఉంటాడు. పాపం దక్ష మేడం అని అనుకుంటూ. శక్తి గుండె నిబ్బరంతో తన కాళ్ళ దగ్గర ఉన్న దక్షని చూసి దాక్షాయిని ఏం చేస్తున్నావు, పైకిలే అని లేపితే దక్ష శక్తిని గట్టిగా హగ్ చేసుకొని నాకు సిద్ధు కావాలి, సిద్ధు కావాలి శక్తి సార్ అని ఏడుస్తూ ఉంటుంది. శక్తి సాంగత్యంలో దక్ష మనసుకి కొంచెం ఊరట దొరుకుతుంది. బాధలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ప్రేమించిన కౌగిలి ఉన్న గొప్ప ఓదార్పు ఏమి ఉంటుంది చెప్పండి. ఇప్పుడు దక్షకి కూడా శక్తి కౌగిలిలో ఓదార్పు, ధైర్యం దొరుకుతుంది. శక్తి ఏం మాట్లాడకపోయినా తన చేతులతో దక్ష వెన్ను నిమురుతూ స్పర్శ భాష ద్వారా శక్తి దాక్షాయిని ఓదారుస్తూ ఉంటాడు. కొంచెంసేపు ఇద్దరు తమ మనసులను కుదుటపరుచుకుంటారు. తర్వాత దక్ష శక్తికి దూరంగా జరిగి తన బాధను కొంచెం తగ్గించుకొని సిద్ధును వెతుకుతారు కదా నా కోసం. తెలుసు శక్తి సార్, మీరు తప్పకుండా సిద్ధును వెతుకుతారు. ఏదో నా మీద కోపంలో ఇలా మాట్లాడుతున్నారు కానీ మీకు సిద్ధు అంటే ప్రాణం కదా. పదండి సిద్ధుని వెతుకుదామని శక్తి చేపట్టుకొని ముందుకు కదులుతూ ఉంటుంది దాక్షాయిని. శక్తి మాత్రం అలాగే గుండె నిబ్బరంతో నిలబడి ఉంటాడు. ఏమైంది శక్తి సార్, పదండి సిద్ధును వెతుకుదామని అంటుంది దాక్షాయిని. అప్పుడు శక్తి తను మాట్లాడే మాటలు దక్షని ఎంత బాధ పెడతాయని ఊహించుకుంటూనే ఇక తప్పదు అని గుండెను రాయి చేసుకొని దక్ష నువ్వు చెప్పినట్లుగానే సిద్ధుని నేను వెతుకుతాను, కానీ నా మనసు నువ్వు అన్న మాటకి చాలా ఫీల్ అవుతుంది అని అంటాడు శక్తి. అప్పుడు దక్ష ఏంటి సార్ నేను అన్న వాటి అన్నిటికీ మీకు సారీ చెప్పాను కదా అని అంటుంది. శక్తి మాత్రం సారీ చెప్పావు కానీ నువ్వు అన్న ఆ మాట నాకు నచ్చటం లేదు, నువ్వు అన్న ఆ మాట నా గుండెల్లో ఇక్కడ దిగింది అంటూ గుండెల వైపు చూపిస్తూ నువ్వు మళ్ళీ ఆ మాట అనకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉన్నాను అంటాడు శక్తి. దక్ష కోపంగా ఇక్కడ నేను ఇంత కంగారు పడుతూ ఉంటే మీకు ఆటలుగా ఉందా శక్తి సార్, చెప్పండి శక్తి సార్, నేను ఏమన్నాను మిమ్మల్ని, మీరు అంతగా ఎందుకు ఫీల్ అవుతున్నారు అని అంటుంది. అప్పుడు శక్తి అదే పదే పదే అన్నావు కదా నీకు నాకు ఏం సంబంధం లేదని, ఆ మాట నాకు నచ్చటం లేదు అని అంటాడు. అయితే ఇప్పుడు ఏం చేయాలి అని అంటుంది దాక్షాయిని. సిద్ధు కోసం ఏదైనా చేస్తాను అని పెద్ద పెద్ద మాటలు అన్నావు కదా అని శక్తి అంటే నా ప్రాణమైనా ఇస్తాను అని అంటుంది దక్ష. శక్తి తన మనసు చంపుకొని ఎలాగూ నీ ప్రాణం నా దగ్గరే ఉంది కానీ నీ ప్రాణం నేనే చేసుకోవాలి, నాకు నీతో సంబంధం కావాలి, నువ్వు ఎప్పుడూ ఈ శక్తితోనే ఉండాలి, నాది ప్రేమ అనుకో లేక శాడిజం అనుకో, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో, తర్వాత నీ ఇష్టం దాక్షాయిని చక్రవర్తి అని అంటాడు శక్తి. శక్తి దాక్షాయిని తనని పెళ్లి చేసుకోవాలని కండిషన్ పెట్టడంతో దక్ష ఒక్కసారిగా స్తంభించిపోతుంది. ఏంటి శక్తి సార్, మీరేం మాట్లాడుతున్నారు అని దాక్షాయని అంటూ ఉంటే, నువ్వు విన్నది నిజమే దాక్షాయని, నాకు నీతో సంబంధం కావాలి, ఇష్టమైతే చెప్పు పెళ్లి చేసుకుందాం, సిద్ధుని ఇప్పుడే వెతకడం స్టార్ట్ చేస్తాను, లేకపోతే నువ్వు వెళ్ళి వెతుక్కో సిద్ధుని అని కఠినంగా మాట్లాడుతూ ఉంటాడు శక్తి. దాక్షాయిని కోపంగా, అసలు మీరు మనిషేనా? నా సిద్ధుని ఎవరో కిడ్నాప్ చేశారని నేను బాధపడుతూ ఉంటే మీకు ఇప్పుడు పెళ్ళి కావాలా పెళ్ళి అని అంటుంది. అప్పుడు శక్తి, ఏంటి దాక్షాయిని అలా మాట్లాడుతున్నావు, నువ్వే కదా మనం తొందరగా పెళ్లి చేసుకుందామని అన్నది అని అంటాడు. దాక్షాయిని సీరియస్గా, నేను అలా అన్నందుకు ఇప్పుడు బాధపడుతున్నాను, అసలు మిమ్మల్ని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, మీరే నా లోకం అనుకున్నాను, కానీ నేను రాంగ్ పర్సన్ని ప్రేమించాను, మిమ్మల్ని ప్రేమించటం నా జన్మలో చేసిన అతిపెద్ద తప్పు అని ఇప్పుడు అర్థమవుతుంది నాకు. I hate you Shakti sir, I hate you. అయినా మీకు సిద్ధు మీద ప్రేమ లేదా? ఇంత కర్కశంగా ఎలా మాట్లాడుతున్నారు? వాడు మిమ్మల్ని డాడీ డాడీ అని పిలుస్తూ ఉండేవాడు, కనీసం వాడి కోసమైనా మీరు సిద్ధుని వెతకడానికి ఏం చేయడం లేదు. మీది గుండె కాదు సార్, బండరాయి. మీరు నన్ను చిన్నప్పటి నుంచి ప్రేమించారు అని చెప్పారు, ఇదేనా సార్ మీ ప్రేమ? మీ ప్రేమ ఇదే అయితే నాకు మీ ప్రేమ అవసరం లేదు, మీరు అవసరం లేదు. సరే సార్, ఇదే మీ నిర్ణయం అయితే నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నా కొడుకుని నేనే వెతుక్కుంటానని అక్కడ నుండి పౌరుషంగా బయటకు వెళ్తూ ఉంటుంది దాక్షాయిని. ఇక్కడ సూర్య, ఏంట్రా శక్తి, అసలు నువ్వేం చేస్తున్నావు? దక్ష వెళ్ళిపోతుంది, ఆపరా తనను. ఎందుకురా దక్షని అలా టార్చర్ పెడుతున్నావు? ఇప్పటికే తనను చూడు, సిద్ధు కనిపించటలేదని ఎలా అయిపోయిందో. దక్షకేదన్నా అయితే తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఒకవేళ విక్రమ్ నిజంగానే ఇండియాలో ఉంటే దక్ష అతన్ని కంటికి కనపడితే ఏం జరుగుతుందో అర్థమవుతుందా అని అంటూ ఉంటాడు సూర్య. శక్తి చాలా కాన్ఫిడెంట్గా, సూర్య అంతగా ఎమోషనల్ అవ్వకు, ఫైవ్ మినిట్స్లో దక్ష మళ్ళీ నా ముందుకు వచ్చి నాతో పెళ్ళికి ఒప్పుకుంటుంది అని చెప్తాడు. అప్పుడు సూర్య, నువ్వేమైనా అంతర్యామి అనుకుంటున్నావా? అందరి గురించి నీకు ముందే ఎలా తెలుస్తుంది అని అంటూ ఉంటాడు. అందరి గురించి ఏమో నాకు తెలియదు, కానీ నా దాక్షాయిని గురించి నాకు బాగా తెలుసు. సిద్ధుకి ప్రమాదం అంటే తను ఏదైనా చేస్తుందని చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు శక్తి. దక్ష శక్తి మీద చాలా కోపంగా బయటికి వెళ్తూ ఉంటుంది. కానీ తన తల్లి మనసు సిద్ధు వైపుకి లాగుతుంది. దక్షకి తన స్టమక్ పెయిన్ ఒకవైపు, సిద్ధు గురించిన టెన్షన్ మరొక వైపు సతమతమవుతూ ఉంటుంది. దక్ష సిద్ధు గురించి ఆలోచిస్తూ సిద్ధుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని, ఒకవేళ విక్రమ విక్రమ్ అయితే విక్రమ్కి కావాల్సింది నేను కదా, నన్ను వదిలేసి సిద్ధును ఎందుకు తీసుకువెళ్తాడు? అసలు ఎవరి పని ఇది? అర్జున్ ప్రసాదా? అర్జున్ ప్రసాద్కి ఏం అవసరం సిద్ధుని కిడ్నాప్ చేయటం అన్న ఆలోచనలో దక్షకి ఏమీ అర్థం కావటం లేదు. శక్తి సార్ తలుచుకుంటే సిద్ధుని ఎవరు కిడ్నాప్ చేశారో ఈజీగా తెలుసుకోగలడు, కానీ ఆయన నాకు హెల్ప్ చేసేలా లేడు అని బాధపడుతూ ఉంటుంది దక్ష.
దక్షకి ఒకసారి సిద్ధు కళ్ళ ముందు మెదిలి రైల్వే స్టేషన్లో సిద్ధు స్పృహ తప్పి పడిపోవటం, చెవిలో నుండి బ్లడ్ రావటం గుర్తొచ్చి నా సిద్ధుని నేనే ఒక్కదాన్నే వెతికితే దొరకటం చాలా లేట్ అవుతుంది. సిద్ధుకి ఏదైనా ప్రమాదం జరగకముందే నేను సిద్ధుని నా దగ్గరికి తెచ్చుకోవాలి. ఇప్పుడు శక్తి సార్ తప్ప నాకు ఇంకొక ఆప్షన్ కనిపించటం లేదు. సిద్ధు కోసం శక్తి సార్ పెట్టిన కండిషన్కి కూడా నేను సిద్ధమే అని ఆలోచించుకొని మళ్ళీ వెనుకకు శక్తి దగ్గరికి వెళ్తుంది దక్ష. శక్తి దక్షని చూసి మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటాడు. దాంతో దాక్షాయిని నాకు సిద్ధు ముఖ్యం, సిద్ధు కోసం నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. శక్తి దక్ష దగ్గరకు వచ్చి ముందే నేను చెప్పిన మాట వింటే సరిపోతుంది కదా, ఎందుకు నన్ను విలన్ని చేస్తావు అని అంటూ సరే రేపే మన పెళ్ళి, సిద్ధంగా ఉండు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకో, రేపు మన పెళ్లిలో నువ్వు సంతోషంగా కనిపించాలి నాకు. సిద్ధు గురించి బాధపడాల్సిన అవసరం లేదు, సిద్ధు ఎక్కడున్నా వాడిని క్షేమంగా నీ కళ్ళ ముందుకు తెచ్చే బాధ్యత నాది అని అంటాడు శక్తి. అప్పుడు దక్ష కోపంగా మీరు మనిషే కాదు, నా బలహీనతతో ఆడుకుంటున్నారు అని అంటుంది.